కార్తీక మాసంలో ఎవరైతే దీపారాధన చేస్తారో, శివాలయంలో వెళ్ళి 365 వత్తులతో దీపారాధన చేస్తారో వారికి సకల సౌఖ్యాలు లభిస్తాయంట, కార్య సాధకతత్వం వస్తుందంట. మనం అనుకుంటుంటాము మనం చేసేటువంటి పనుల్లో అనేక ఆటంకాలు కలుగుతున్నాయని చెప్తుంటాము. అలా ఎవరైతే దీపారాధన చేస్తారో వారి ఆటంకాలన్నీ తొలగిపోయి చక్కగా మన మనోభీష్టి నెరవేరుతుందంట. కాబట్టి శివాలయంలో ప్రదోషకాలంలో సాయం సంధ్యకాలంలో చక్కగా దీపారాధన చేయాలి. మనమంతా కూడా మన మన ఇళ్ళల్లో అనేక వ్రతాలు ఆచరిస్తుంటాము. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో కేదారేశ్వర స్వామి వ్రతమని, రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతమని ఇలాంటి వ్రతాలు ఆచరిస్తుంటాము. ఇలా భక్తిపూర్వకంగా ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, ద్వాదశి రోజు కానీ, పంచమి దశమి తిథుల్లో ఈ ద్వాదశ మాసాల్లో అత్యంత పవిత్రమైన మాసం ఏదయ్యా అంటే కార్తీక మాసం అంట. నా కార్తీక సమమాసం నా కృతేన సమం యుగం నచ శాస్త్రం సమం వేద నా తీర్థం గంగయా సమా అని చెప్పేసి కార్తీక మాసానికి మించినటువంటి మాసము, కృతయుగానికి మించి సరితూగేటువంటి యుగము మరొకటి లేదని, అదేవిధంగా వేదానికి మించినటువంటి శాస్త్రం ఇంకోటి లేదని, తీర్థాలు అంటే పుణ్యనదుల్లో గంగా నది యొక్క విశిష్టత అత్యంత పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా ఈ కార్తీక మాసములో ఎలాంటి జపదానాలు చేసినా మనకి మనం చేసుకున్నటువంటి అనేక దుష్కర్మల్ని ధ్వంసం చేసి మనకి పుణ్యలోకాలు కలిగేటువంటి ప్రసాదం ఆ పరమేశ్వరుడు కలుగజేస్తాడు. ఇహ జన్మని యత్పాపం యత్పాపం పూర్వజన్మని తత్పాపం విలయం యాతి కార్తీక వ్రతముత్తమం. అంటే ఈ పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఎవరైతే శ్రద్ధాభక్తులతో సావధాన చిత్తులై ఈ సోమవార వ్రత విధానాన్ని ఆచరిస్తారో వారు చేసుకున్నటువంటి అనేక దుష్కర్మల నుంచి విముక్తి పొంది చక్కగా స్వర్గలోకానికి వెళ్తారు. లేని పక్షాన కుంభీపాకరౌరవాది నరకములు 8 యుగాల పాటు అనుభవిస్తారంట అని చెప్పేసి కార్తీక పురాణంలో చెప్పబడింది. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో శివాలయంలో వైష్ణవాలయంలో చక్కగా దీపారాధన చేసినటువంటి వాళ్ళు దీర్ఘ సౌమంగళ్యాన్ని పొందుతారు. అనేక వ్యాధిగ్రస్తులైనటువంటి వారు దీపారాధన చేయడం చేత వారికి ఉన్నటువంటి రోగాలన్నీ కూడా క్రమక్రమంగా నశించిపోతాయి. దీపేన సాధ్యతే సర్వం. మనం అనేక కార్యక్రమాలు చేపడుతుంటాము, అనేక ఆటంకాలు వస్తుంటాయి. అటువంటి వారు ఈ సాయం సంధ్యా సమయంలో అంటే ప్రదోషకాలంలో శివారాధన చేసి దీపారాధన చేస్తే 365 ఒత్తులు శివాలయంలో శివ సన్నిధిలో వెలిగించినంత మాత్రాన్నే చక్కటి ఐశ్వర్యాన్ని భోగభాగ్యాలని ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. అంతేకాకుండా మనకి మోక్షానికి పోవడానికి అవకాశం కల్పించేది కేవలం కార్తీక మాసంలో ప్రదోషకాలంలో శివాలయంలో చేసినటువంటి దీపారాధన్నే. కాబట్టి మనమంతా కూడా శ్రద్ధాభక్తులతో మన సమీపంలో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి ప్రదోషకాలంలో శివునికి చక్కగా అభిషేకించి రుద్రాభిషేకం చేసి విశేష ద్రవ్యాలతో అభిషేకం చేద్దాము. ఆ తరువాత చక్కగా ఆవు నెయ్యితో 365 వత్తులు వెలిగించి స్వామివారి యొక్క సంపూర్ణ కృపా కటాక్ష వీక్షణని మనమంతా పొందుదాము. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం.